Mother is near me girl cutting vegetables. I call you later. Please understand me. English పాట అమ్మా, నీకు అర్థం కాదు.
I'm your mother, don't teach me. Who is he? Who is she? Don't underestimate the power of Indian mummy.
అమ్మా చుట్టాలు వచ్చారే, నాన్నగారి తరపు వాళ్ళు.
అమ్మో, నాన్న చుట్టాలా?
అమ్మా అమ్మా
ఆ ఏంటో చెప్పు.
అమ్మా, ఇవాళ ఏంటి కూర?
టమాటా పప్పు.
ఎప్పుడు చూసిన టమాటా పప్పు, బీరకాయ పప్పు ఇవే చేస్తావేంటి? ఏ ఫ్రైడ్ రైస్ బిర్యానీయో చేయొచ్చు కదా, మంచి టేస్ట్ గా ఉంటాయి.
బిర్యానీ ఫ్రైడ్ రైస్ కావాలా నీకు? దా వేడి వేడిగా తిందు గాని.
వద్దులే, టమాటా పప్పు సూపర్ చేస్తాను, చాలా బాగా చేస్తావు. టమాటా పప్పు చెయ్యి, అసలు కొంచెం కూడా వదలబుద్ది తింటే చాలా బాగుంటుంది. బతికిపోయింది.
అమ్మా
ఏ నాయనా?
ఓ ఐదు వేలు ఉంటే అర్జెంట్గా.
ఏంటి ఐదు వేలా?
మన ఊర్లో కొత్తగా సంత పెడుతున్నారు కదా.
ఏ సంతలో చీరలు అమ్ముతావా ఏంటి?
నువ్వు టైంకి అన్నం పెట్టావు కానీ నా మీద పంచులు మాత్రం బాగానే వేస్తావు. అయినా నా గురించి నీకేం తెలుసమ్మా, నా వెనకాల ఎంతమంది అమ్మాయిలు తిరుగుతున్నారు.
ఏ వాళ్ళందరికీ చీరలు కొనడానికా? వాసు ఇలా రారా,
అమ్మా వస్తున్నా, చెప్పమ్మా.
ఇదోసారి చూడు.
ఏదమ్మా, ఏది రైల్వే? బాగుందమ్మా. ఫిక్స్ చేసాము. ఫిక్స్ చేసేసి నాకు వాట్సాప్ చేసే. ఇదే
వాట్సాప్ ఎందుకు నాన్న ఇది?
నువ్వు చూస్తే నా కోసమే కదమ్మా.
చీర కట్టుకుంటావు నువ్వు?
నేను ఎందుకు కట్టుకున్నాను చీరలో?
నేను చీర బుక్ చేసుకుంటున్నాను.
చీర బుక్ చేసుకున్నావా? ఇంకా నాకు సంబంధం చూస్తున్నా అనుకున్నాను. నీ చీర బుక్ చేసుకున్నాను.
Thank you for watching. Subscribe Kushi sisters. Subscribe చేసుకోండి. Bye bye.